శ్రీశైలంకి క్రమంగా వరద అయితే పెరుగుతూ ఉందండి. ప్రస్తుతం మనకు వచ్చేసి మూడు లక్షల అరవై వేల క్యూసెక్కుల వాటర్ అయితే శ్రీశైలంకి వచ్చి చేరుతూ ఉంది. జూరాల నుండి రెండు లక్షల అరవై వేలు, అలాగే సుంకేసుల నుండి దగ్గర దగ్గర లక్ష వరకు క్యూసెక్కుల వాటర్ అనేది శ్రీశైలానికి భారీగా వరద అయితే వచ్చి చేరుతూ ఉంది. ప్రస్తుతం వచ్చేసి ఇన్ఫ్లో మొత్తం మీద వచ్చేసి మూడు లక్షల అరవై వేల చిల్లర ఉందండి. మనకు తెలంగాణ మరియు ఏపీ ఈ రెండు రాష్ట్రాల రెండు రాష్ట్రాలలో విద్యుత్ ఉత్పత్తి అయితే చేస్తూ ఉన్నారండి. అలా వచ్చిన వాటర్ అయితే మనకి అరవై వేల క్యూసెక్కులు అనేది అవుట్ఫ్లోగా ఉంది. విద్యుత్ ఉత్పత్తి అయిన తర్వాత మిగిలిన వాటర్ అయితే మనకి నాగార్జున సాగర్కి విడుదలైతే చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసి మనకు శ్రీశైలంలో ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఉండగా ప్రస్తుతం అయితే ఎనిమిది వందల అరవై నాలుగు అడుగుల వరకు అయితే మనకి వాటర్ అనేది ఇక్కడ ఉందండి. శ్రీశైలం డ్యామ్ జలాశయం వచ్చేసి పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదహైదు టీఎంసీలు ఉండగా ప్రస్తుతానికి నూట ఇరవై ఎనిమిది టీఎంసీల వరకు అయితే వాటర్ అనేది మనకి ఇక్కడ ఉందండి డ్యాంలో. మొత్తానికైతే శ్రీశైలంకి వరద అనేది అయితే భారీగా వచ్చి చేరుతూ ఉంది. ఇలాగే వరద అనేది కంటిన్యూగా ఉంటే మరొక ఐదు రోజులలో డ్యామ్ గేట్స్ అనేవి ఓపెన్ చేసే అవకాశం ఉంది. మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి, ప్రస్తుతానికి రెండు వందల అరవై నాలుగు అడుగుల వరకు అయితే దగ్గర దగ్గరగా ఉందండి. శ్రీశైల జలాశయం అయితే నిండుకుండలా అయితే మారుతుందండి. ప్రస్తుతానికైతే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వరకు రీచ్ అవుతూ ఉంది. మరొక ఇరవై ఇరవై ఐదు అడుగులు వచ్చేస్తే మనకి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు పూర్తి స్థాయి నీటి మట్టం ఉంటుంది. అప్పుడు డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇదంతా కూడాను మనకు ఇవాళ మధ్యాహ్నం మూడు మూడున్నర వరకు ఉన్న అప్డేట్ అండి. ఇదంతా కూడాను ఈ అప్డేట్ని మీ అందరికీ అందిస్తూ ఉన్నాను. ఎప్పటికప్పుడు ఈ డ్యామ్ అప్డేట్స్ అయితే మీకు నా ఛానల్ ద్వారా అందరికీ కూడాను నేను అందిస్తూ ఉంటాను. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ ఈ మంత్ ఎండింగు లేదా ఆగస్టు ఫస్ట్ వీక్లో అయితే డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుస్తాను.